Hi friends, welcome to my channel. ఉమ్మడి కుటుంబం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విశ్వనాథం, ఈ ఇంటికి నువ్వే వియ్యంకుడివి కాదు, నేను కూడా వియ్యపురాలనే. నా కూతురు ఈ ఇంటి పెద్ద కోడలు, నీకంటే నాదే పెద్ద చెయ్యి ఈ ఇంట్లో అని కాంచన చెప్తూ ఉంటుంది. పెద్ద చెయ్యి చిన్న చెయ్యి అన్నది కాదు చూడాల్సింది, బుద్ధి మంచిదా కాదా అన్నది మాత్రమే చూడాలి అని చెప్పి విశ్వనాథం కాంచనతో చెప్తూ ఉంటాడు. నా బుద్ధికి ఏమైంది విశ్వనాథం? నేను ఏమైనా చెడు తిరుగుళ్ళు తిరిగానా, లేకపోతే ఎవరి కొంపలన్నా కూల్చానా అని కాంచన అంటుంది. ఎవరి కొంపలో ఏంటి, నా కూతురు కొంపే కూల్చాలని చూస్తున్నారు కదా అని చెప్పి విశ్వనాథం అంటాడు. అయితే ఇప్పుడు ఏం చేస్తావు విశ్వనాథం అని కాంచన అడుగుతూ ఉంటుంది. మీరంతా చేస్తున్న కుట్ర గురించి బయట పెట్టడానికే వచ్చాను అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. విశ్వనాథం, నిజంగానే చెప్పేస్తావా ఏంటి అని కాంచన అడుగుతుంది. నిజంగా చెప్పి నా కూతురు అల్లుడు కాపురాన్ని నిలబెట్టడానికే వచ్చాను అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. వద్దు విశ్వనాథం, ఆ పని చెయ్యకు, నీ కూతురు లాంటి అనన్య జీవితం నాశనం అయిపోతుంది అని కాంచన బతిమలాడుతూ ఉంటుంది. నా కూతురు లాంటిదే కానీ కూతురు కాదు కదా కాంచన, కాదు కాబట్టే నా కూతురు సరైన జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుంది అనన్య అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. విశ్వనాథం, చిన్నపిల్ల తెలుసో తెలియక చేసింది, వదిలేసేయ్ అని కాంచన చెప్తుంది. తెలుసో తెలియక చేసిందని వదిలేస్తే ఈరోజు నా కూతురు బంగారు భవిష్యత్తు నాశనం అయిపోతుంది, దర్శన్ బాబుకి నిజం తెలియాలి అని విశ్వనాథం అంటాడు. వద్దు విశ్వనాథం, ప్లీజ్ చెప్పేది అర్థం చేసుకో అని కాంచన బ్రతిమలాడుతూ ఉంటుంది. విశ్వనాథం వినిపించుకోకుండా ఆనంద భైరవి ఇంట్లోకి వెళ్తాడు. మరోవైపు కాంచన భర్త కాంచన ఫోటో చూపించి ఆనంద భైరవి ఇంటి ముందు ఉండే సెక్యూరిటీని ఈవిడ్ని చూసావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. తాగుబోతు సచ్చినోడా, పెద్దిల్లు చూసుకొని ఇలా వచ్చి గొడవ చేయడానికి సిగ్గుగా లేదా, అరవకుండా పో అని చెప్పి వాచ్మెన్ చెప్తూ ఉంటాడు. నేనేం గొడవ చేశాను? నా భార్య ఫోటో చూపించి ఈవిడ నీకు తెలుసా అని అడిగాను. ఫోటో చూసి తెలిస్తే తెలుసని, తెలియకపోతే తెలియదని చెప్పొచ్చు కదా అని చెప్పి కాంచన భర్త చెప్తూ ఉంటాడు. నీ భార్య ఫోటో చూసి తెలుసో లేదో చెప్తే వెళ్ళిపోతావా అని సెక్యూరిటీ అడుగుతూ ఉంటే వెళ్ళిపోతాను అని చెప్పి కాంచన భర్త చెప్తూ ఉంటాడు. ఏది నీ భార్య ఫోటో ఇలా ఇవ్వు అని సెక్యూరిటీ కాంచన ఫోటోని తీసుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు విశ్వనాథం ఆనంద భైరవి ఇంట్లోకి వెళ్ళి అమ్మ ఆనంద, అమ్మ ఆనంద అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి అలాగే కుటుంబ సభ్యులంతా కూడా పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తారు. ఏమైందన్నయ్య, ఎందుకు అంత కోపంగా ఉన్నావు, ఎందుకు అలా కోపంగా పిలుస్తున్నావు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అమ్మ ఆనంద, నీ దగ్గర ఒక విషయం దాచిపెట్టాను, అందుకు నన్ను క్షమించు. ఆ దాచిపెట్టిన విషయం ఏంటో నీకు చెప్పడానికే వచ్చానమ్మా అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న దర్శన్ కూతురేదో తప్పుడు పని చేసి ఉంటుంది, ఆ పని గురించి చెప్పడానికే వచ్చుంటాడు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ దెబ్బతోనైనా సరే అంటే ఏంటో మా అమ్మకు అర్థమయ్యి సరే నేను ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తుంది అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అన్నయ్య, మీరు నా దగ్గర ఒక విషయం దాచిపెట్టారా, ఏంటన్నయ్య అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది.
ఈ అనన్య నా కన్న కూతురు కాదమ్మా అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. అన్నయ్య ఏంటన్నయ్య, అనన్య తప్పులు చేస్తే మాత్రం అలా అనేస్తారా అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అమ్మ ఆనంద, అనన్య తప్పు చేసిందని అనట్లేదు, అనన్య నిజంగానే నా కన్న కూతురు కాదు అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఇక శరణ్య విశ్వనాథం దగ్గరికి వచ్చి, నాన్న ఏం మాట్లాడుతున్నారు, అక్క నేను మీ కూతుర్లమే కదా, అక్క మీ కూతురు కాదని చెప్తారేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అక్క ఎన్ని తప్పులు చేసినా అక్కని మార్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం నానా, అంతేకాని మీ కూతురు కాదు అన్న మాట అనొద్దు నానా అని శరణ్య చెప్తూ ఉంటుంది. అనన్య తప్పులు చేయటం ఏంటి, ఆ తప్పులను దృష్టిలో పెట్టుకొని విశ్వనాథం గారు నా కూతురు కాదనటం ఏంటి అని లీలావతి అడుగుతూ ఉంటుంది. లీలావతి గారు, అనన్య చేసిన తప్పుల గురించి ఆనంద భైరవి మీకు చెప్పలేదనుకుంటా అని విశ్వనాథం అంటూ ఉంటాడు. అనన్య తప్పులు చేయటం ఏంటి, ఆనంద నాకు చెప్పకపోవడం ఏంటి అని లీలావతి విశ్వనాథాన్ని అడుగుతూ ఉంటుంది. అమ్మ ఆనంద, అనన్య చేసిన తప్పులు లీలావతి గారికి మీరు చెప్పలేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అక్క వాళ్ళు బాధపడతారని చెప్పి చెప్పలేదన్నయ్య అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఆనంద, మేము బాధపడతామని అనన్య చేసిన తప్పులు చెప్పలేదా, అనన్య ఏం తప్పు చేసింది ఆనంద అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అనన్య చేసిన తప్పుల కంటే ముందు నేను మీకు ఒక విషయం చెప్పాలి, నేను దాచిపెట్టిన విషయం ఏంటో మీకు చెప్పాలి అని విశ్వనాథం అంటూ ఉంటాడు. అన్నయ్య, మీరు దాచిపెట్టిన విషయం ఏంటో ముందు చెప్పండి అని చెప్పి ఆనందభైరవి అంటూ ఉంటుంది. అమ్మ ఆనంద, ఈ అనన్య నా కూతురు కాదు, కాంచన కన్న కూతురు అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఏంటి, కాంచన కూతురు అనన్యనా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. లీలావతి గారు, అనన్య నా కూతురు కాదు కాబట్టే శరణ్యపై కోపంతో శరణ్య జీవితాన్ని నాశనం చేయాలన్న ఉద్దేశంతోనే ఆనంద భైరవి మీద కోపంతోనే ఈ ఇంట్లో కోడలిగా అడుగుపెట్టింది, రోహిత్ని పెళ్లి చేసుకుంది. లేకపోతే అనన్య మనస్తత్వం ఏంటో తెలుసా, ఎప్పుడూ రిచ్గా ఉండాలి, ఎప్పుడూ పై స్థాయిలోనే ఉండాలనుకుంటుంది. అలాంటి అనన్య రెండో పెళ్లివాడైన రోహిత్ని ఎందుకు పెళ్లి చేసుకుందా అని పెళ్లి చేసుకున్న రోజు నుంచి నాకు అనుమానంగానే ఉంది. దీని కుట్రలన్నీ బయటపడిన తర్వాత అసలు ఎందుకు రోహిత్ బాబుని పెళ్లి చేసుకుందో అర్థమైంది అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. నేను చెప్పింది నూటికి నూరు పళ్ళు నిజం ఆనంద. ఈ అనన్య నా కూతురు కాదు, కాంచన కన్న కూతురు. కాంచన నాకు మరదలు వరుస అవుతుంది. కాంచన వాళ్ళ నాన్నగారు నన్ను చదివించారు. కాంచన్ను నాకు ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నారు. కానీ నేను అప్పటికే గీతను ప్రేమించాను. గీతను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని కాంచన వాళ్ళ నాన్నకు చెప్పాను. కాంచన వాళ్ళ నాన్న పంతం పట్టుదలతో ఒక తాగుబోతుడికి ఇచ్చి కాంచనకు పెళ్లి జరిపించాడు. పెళ్ళయి పిల్లలు పుట్టిన తర్వాత వాడు తాగుబోతని తెలిసి కాంచన నా ఇంటి మీదకు గొడవకు వచ్చింది. నీ వల్లే నా జీవితం నాశనం అయిపోయిందని గొడవ చేసింది. అందుకే తన కూతుర్ని నా కూతురుగా పెంచుకుంటానని ఆ రోజు కాంచనకు మాటిచ్చి ఇద్దరినీ కూడా ఎలాంటి లోటుపాట్లు లేకుండా సరి సమానంగా చూశాను. కానీ ఈ అనన్య ఈరోజు కాంచన మాటలు విని నా కూతురు శరణ్య జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుంది.
అని విశ్వనాథం ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు. అన్నయ్య చెప్పిన దాంట్లో ఏ ఒక్కటి కూడా తప్పు లేదని నాకు అర్థమైంది అని ఆనంద భైరవి చెప్తుంది. ఆనంద, అనన్య చేసిన తప్పులన్నీ నాకు చెప్పలేదని విశ్వనాథం గారు అంటున్నారు. అనన్య ఏం తప్పులు చేసిందో చెప్పు ఆనంద అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అక్క, శరణ్య ఇంట్లో నుంచి వెళ్తూ దర్శన్ గురించి చెడుగా లెటర్ రాసిందని అందరినీ నమ్మించింది. ఆ లెటర్ రాసింది శరణ్య కాదు అనన్య అని ఆనంద భైరవి చెప్తుంది. అంతే కదక్క, మనం ప్రతి సంవత్సరం ఒక ఆర్ఫనైజ్కి రెండు లక్షల రూపాయలు డబ్బులు ఇస్తూ ఉంటాం కదా. ఈ సంవత్సరం శరణ్య చేతుల మీద ఆ ఆర్ఫనైజ్ వాళ్ళకు డబ్బులు ఇద్దాం అనుకుంటే అనన్య ఆ రెండు లక్షల చెక్కును మార్చేసి వంద రూపాయల చెక్కు పెట్టి నా పరువు తీసేసింది అని చెప్పి ఆనంద భైరవి లీలావతికి చెప్తూ ఉంటే లీలావతి కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటుంది. ఇక రోహిత్ కూడా కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటాడు. అంతే కదక్క, దర్శన్ స్నేహితురాలు చనిపోయిందని దర్శన్ని శరణ్యను నమ్మించింది. దర్శన్ ఫ్రెండ్ చనిపోయినా కూడా శరణ్య దర్శన్కి చెప్పలేదని చెప్పి దర్శన్ శరణ్యపై కోపం పెంచుకునేలా చేసింది. మొన్న శ్రీరామనవమి రోజు అనుకోకుండా ఆ అమ్మాయి దర్శన్ కంటపడింది. ఇదంతా కూడా అనన్య ఆ అమ్మాయితో కలిసి ఆడిన నాటకం అక్క అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అనన్య, ఆనంద చెప్పినవన్నీ నిజమా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారు, నేను ఎలాంటి తప్పు చేయలేదు, నన్ను నమ్మండి. ఆనంద భైరవి అత్తయ్య నేను ఈ ఇంటికి కోడలిగా రావటం ఇష్టం లేక ఇలా చేపిస్తుంది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఆనంద అబద్ధం చెప్పదు, ఒకరిపైన నింద వేయాలని చూడదు, ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళకి బుద్ధి చెప్పాలని చూస్తుంది అంతే అని లీలావతి చెప్తూ ఉంటుంది. పిన్ని చెప్పిన తర్వాత నిజమా అబద్ధమా అని అడుగుతావేంటమ్మా అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. అనన్య రోహిత్ని పెళ్లి చేసుకొని ఈ కుటుంబాన్ని ముక్కలు చేయాలనేదే తన ఉద్దేశం అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఈ ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు చేయడం కోసమే నా కొడుకు రోహిత్ని పెళ్లి చేసుకొని ఈ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టావా అనన్య అని లీలావతి అనన్య చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఏయ్ లీలావతి అని చెప్పి అనన్య గట్టిగా అరుస్తుంది. మా అమ్మనే పేరు పెట్టి పిలుస్తావా అని రోహిత్ అనన్య చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. ఆనంద భైరవి, ఇదంతా నీ ప్లాన్ అని నాకు తెలుసు అని అనన్య చెప్తూ ఉంటుంది. ఆనంద ప్లాన్ అంటావేంటి? నువ్వు కాంచన కూతురువు కదా, కాంచన మీద ఒట్టు వేసి నిజం చెప్పు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ఇక అనన్య కాంచన మీద ఒట్టు వేసి నేను కాంచన కూతుర్నే అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇన్ని రోజులు మమ్మల్ని మోసం చేశావు, నీలాంటిది మా ఇంట్లో ఉండటానికి వీల్లేదు. శరణ్య వెళ్ళి కాంచన అనన్య లగేజ్ తీసుకురా అని లీలావతి చెప్తుంది. ఇక శరణ్య కాంచన అనన్య లగేజ్ తీసుకొని వస్తుంది. ఇక లీలావతి ఇద్దరినీ కూడా మెడపట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది. మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెట్టావనుకో చంపేస్తాను అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఈ రోజుతో నా జీవితంలో నీకు స్థానం అనేది లేదు, నువ్వు ఒక మోసగత్తెవి. నా తమ్ముడు నా మరదల జీవితాన్ని నాశనం చేయడం కోసమే ఈ ఇంట్లో అడుగు పెట్టావా? మా ఉమ్మడి కుటుంబాన్ని చీల్చేయటానికే ఈ ఇంట్లో అడుగు పెట్టావా? ఇంకొకసారి ఈ ఇంటి వైపు కనిపించావనుకో చంపేస్తాను అని రోహిత్ చెప్తూ ఉంటాడు. నాన్న రోహిత్ లోపలికి వెళ్దారా అని ఆనంద భైరవి లీలావతిని రోహిత్ని తీసుకొని ఇంట్లోకి వెళ్తుంది. ఇక ఆనంద భైరవి లీలావతి వాళ్ళు కాంచన్ను అనన్యను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తూ ఉంటే కాంచన భర్త కాంచన ఫోటోని సెక్యూరిటీకి చూపిస్తూ అనుకోకుండా కాంచన్ను చూస్తాడు. ఒసే కాంచు, నువ్వేంటే ఎక్కడున్నావు? అసలు ఇంత పెద్దింట్లో నీకేం పనే? పని మనిషిగా జాయిన్ అయ్యావా ఏంటి అని అడుగుతూ ఉంటాడు. పని మనిషిగా చేయాల్సిన అవసరం నాకేంటయ్యా అని చెప్పి కాంచన అంటుంది. ఎవరమ్మా ఈయన అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు, నా పాలిట యముడు, నా మొగుడు నీకు అయ్యా అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఏంటి ఈ అమ్మాయి నా కూతురా అని చెప్పి కాంచన భర్త అంటూ ఉంటాడు. అమ్మా, నేనే నీ తండ్రినమ్మా, నిన్ను ఇన్ని సంవత్సరాలకు చూసుకోగలిగాను తల్లి. ఈ కంచు నువ్వు పుట్టగానే నిన్ను తీసుకుని ఎక్కడికో వెళ్ళిపోయింది తల్లి అని చెప్పి చెప్తూ ఉంటాడు. చిచి, ఇతను నానా అని చెప్పి అనన్య చిరాకు పడుతూ ఉంటుంది. అదేంటి తల్లి, తండ్రిని పట్టుకొని ఎవరైనా ఏమై ఇలా అంటారా అని చెప్పి కాంచన భర్త అంటూ ఉంటాడు. ఇక మరోవైపు దర్శన్ శరణ్య దగ్గరికి వెళ్ళి, శరణ్య ఆ లెటర్ రాసింది నువ్వు కాదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మా నాన్న మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఆ లెటర్ రాసింది నేను కాదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. మరి ఈ విషయం ఇన్ని రోజులు మాకు ఎందుకు చెప్పలేదమ్మా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అందరం కూడా నిన్ను అపార్థం చేసుకున్నాం కదా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అన్ని విషయాలు నాకు తెలుసక్క, కానీ రోహిత్ విషయంలో మీరు మనస్తాపానికి గురవుతారు, అనన్య అలాంటిదని తెలిస్తే అని అందుకే చెప్పలేదక్క అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఆనంద, నువ్వు మా గురించి ఆలోచించావు కానీ దర్శన్ బాబు శరణ్య కాపురం గురించి ఆలోచించలేకపోయావా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. తెలిసే సమయానికి అన్నీ తెలుస్తాయని వదిలిపెట్టానక్క అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. Thanks uncle, ఇన్ని రోజులకు నా కళ్ళు తెరిపించారు, శరణ్య అంటే ఏంటో తెలిసేలా చేశారు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఆనందభైరవి, నానా దర్శన్, శరణ్యతో హనీమూన్కి వెళ్ళటానికి రెడీనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీ ఇష్టమమ్మా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.